పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఒక్కడే నిజాయితీగా నిఖార్సుగా కొట్లాడుతున్నాడు congress పార్టీని గెలిపించడానికి. ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు పద్నాలుగు సీట్లలో congress పార్టీ గెలుస్తుంది అని. కానీ ఆయనకు సహకారం అందుతున్నట్టుగా అనిపిస్తలేదు. స్థానిక రాజకీయాలతోటి, ఒకరికొకరు వెన్నుపోట్లు పొడుచుకునే రాజకీయాలతోటి congress పార్టీ అభ్యర్థులు బలహీనపడుగా అనిపిస్తుంది. చాలా చోట్ల అభ్యర్థుల ఎంపిక విషయంలో అసంతృప్తి వ్యక్తమైంది. ఒక క్యాస్ట్ వాళ్ళకే ఎక్కువ ఇచ్చారు, అసలు మాదిగా కులాన్ని పట్టించుకోలేదు, సీనియర్ నాయకులను congress పార్టీ నమ్ముకున్న వాళ్ళని పట్టించుకోలేదనే విమర్శలు ఒకవైపు వస్తున్న క్రమంలో ఫ్యామిలీ ప్యాకేజీ రూపంలో పొందినటువంటి వాళ్ళని గెలిపించడానికి కూడా గ్రూప్ తగాదాలు మొదలయ్యాయి. మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలలో congress పార్టీ బలంగా ఉన్నటువంటి జిల్లాలో ఈ స్థానిక గ్రూప్ తగాదాలు మొదలైనవి. దీనివల్ల congress పార్టీ అభ్యర్థులు బలహీనపడుతున్నారు. ఈ మూడు జిల్లాల్లోనే మొన్న congress పార్టీ అత్యధిక సీట్లు గెలిచింది. రేవంత్ ముఖ్యమంత్రి కావడానికి, congress పార్టీ గెలవడానికి కూడా ఈ మూడు జిల్లాలు బాగా సపోర్ట్ చేసినాయి. ఇప్పుడు ఆ మూడు జిల్లాల ఎంపీ అభ్యర్థులు ఎదురీదాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఒకసారి congress పార్టీ బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఒకసారి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ బలమైన నాయకులు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఎంపీ అభ్యర్థులు ఎదురీదాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే కేవలము వ్యక్తిగతమైనటువంటి స్వార్థాల కోసం, వ్యక్తి కేంద్రంగా నడుస్తున్న రాజకీయాల వల్లనే ఈ పరిస్థితి ఏర్ ఏర్పడ్డది. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి చెప్పిన పద్నాలుగు సీట్లు గెలుస్తాయి. నిన్న మొన్న నేనే వీడియో పెట్టిన, డబుల్ డిజిట్ రీచ్ అవుతుంది అని, సింగిల్ డిజిట్ దాటే పరిస్థితి లేదు ఇవాళ congress పార్టీ. దీంట్లో కూడా కొన్ని కుట్రలు ఉన్నాయి. సీనియర్ నాయకులు రేవంత్ రెడ్డిని బలహీనపరచడానికి పార్లమెంట్ ఎన్నికలను వాళ్ళు అస్త్రంగా వాడుకుంటున్నట్టుగా తెలిసింది. పద్నాలుగు సీట్లు కనుక రేవంత్ రెడ్డి గెలిస్తే బలమైన నాయకునిగా తెలంగాణలో ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల సీట్లు తగ్గించడం వల్ల రేవంత్ వ్యక్తిగతంగా బలమైన నాయకుడు కాదు అని రుజువు చేయడానికి ఇది ఉపయోగించుకోవాలన్న ఆలోచనతో ఉన్నట్టుగా తెలిసింది. అందువల్లనే సీనియర్ నాయకులు కొంతమంది వెనక తెర వెనక రాజకీయాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని బలహీనపరిచే రాజకీయ కుట్రలో భాగంగా congress అభ్యర్థుల గెలుపుకు సహకరించడం లేదు. కొన్ని చోట్ల congress అభ్యర్థులకు వ్యతిరేకంగా కూడా bjp అభ్యర్థులకు సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలిసింది. ఇప్పుడు మహబూబ్ నగర్లో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అందుబాటులో లేడు. ఇప్పుడు ఆయన congress పార్టీ అభ్యర్థినికి అందుబాటులో లేడు. అక్కడ జడ్చర్లలో పార్టీ వీక్ ఉందంటే అర్థమైంది. అక్కడ బలమైన అభ్యర్థి ఎవరు? గెలిచే అభ్యర్థి వంశీచంద్ రెడ్డి కాకుంటే డీకే అరుణ. ఇప్పుడు నల్గొండలో అదే పరిస్థితి ఉన్నది. నల్గొండలో రఘువీర్ గెలిచిపోతాడు ఏకదమ్మును అనుకుంటే శానంపూడి సైదిరెడ్డి మూడు నాలుగు రోజుల నుంచి మంచి గ్రాఫ్లో వచ్చిండు, స్థానిక పత్రికలలో కూడా వచ్చింది, రఘువీర్ రెడ్డి ఎదురెదుతున్నాడు, శానంపూడి సైదిరెడ్డి గెలుపు వరకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఖమ్మంలో అదే పరిస్థితి ఉన్నది. ఇక్కడ రెడ్డి కమ్మ కొట్లాటలో. తర్వాత ఇప్పుడు భువనగిరిలో అదే పరిస్థితి ఉన్నది. ఇక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ నేను గెలిపిస్తా అంటే నేను గెలిపిస్తా అని పోటీపడి ప్రచారం చేస్తున్నారు. అక్కడ బూర నరసయ్య రీచ్ కాలేకపోతున్నారు. సో ఇవన్నీ చూసుకుంటే congress పార్టీ అభ్యర్థులు అనుకున్న విధంగా ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటి అంటే congress పార్టీ నాయకులే, congress పార్టీ నాయకుల మధ్యన ఉన్న అంతర్గత కలహాలే, కుమ్ములాటలే, ఆధిపత్య పోరే. ఇది ఇట్లనే ఉంటే congress పార్టీ మీద ప్రజల విశ్వాసం తగ్గుతుంది, రేవంత్ రెడ్డి నాయకత్వం మీద నమ్మకం తగ్గుతుంది.